చెప్పడానికి చూడాలంటే కబురు చెప్పడానికి వచ్చినటువంటి యొక్క జేఏసీ బృందానికి సాధన స్వాగతం పలికేటువంటి యొక్క గడ్డిగూడెం జేఏసీ యువతకి పెద్ద మనుషులకి మొత్తం పుల్లయ్య గారు పెద్ద పెద్ద గారు మొత్తం పట్ట పెద్దయ గారికి తాటి నాగరావు గారికి అదేవిధంగా ఆదివాసీ ఆడబిడ్డలకి మిగిలినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ ఇవాళ ఈ సమస్య కొద్దిమంది కాదు ఇది ఇది అందరి సమస్య ఆదివాసీ బిడ్డగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరి సమస్య చిన్నపిల్ల నుంచి మొదలు పెడితే మన యొక్క పెంటయ్య గారి వరకు కూడా సమస్య ఇదంతా కూడా ఎందుకంటే పిల్లవానికి చదువుకోవడానికి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో సీట్లు లాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో కూడా మొత్తం నమ్ములలో పోతుంది తొంభై మంది పోతే పది మంది ఎక్కడన్నా మన వాళ్ళు పోతే ఆ తొంభై మంది గోల వల్ల కాయరే బీర్యానికి పదహారే మంది పోతుంది ఆ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మనం చదవట్టయి తర్వాత కానీ ఎక్కడన్నా ఒకటో ఇద్దరు చదువుకున్నారంటే వాళ్ళు డిగ్రీలు పీజీలు అయిపోయిన సరే ఉద్యోగాలు రావట్లే పరిస్థితి వాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడ ట్రాక్టర్ పలుకో కూలి పలుకుపోయేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ విద్యార్థులది అదేవిధంగా ఈ పెద్ద మనుషులు ఎవరైతే మహిళలు కావచ్చు రైతులు కావచ్చు ఏదైనా వ్యవసాయం పని చేస్తున్నాం భూములు ఏదైనా చేస్తున్నాం అంటే పొడుగులు పట్టాలు లేవు అరివంత నాశనం అయిపోయింది కానీ భూములన్నీ లంబడలు పాలైనాయి ఎక్కడో కొద్ది గొప్ప ఏదైనా ఫారెస్ట్ మనకి పట్ట పోతే ఫారెస్ట్ రోడ్ ఇది నీది కాదు ఇది ప్రభుత్వం అని చెప్పి ఎక్కడ అక్కడ ఈ రకంగా ఆదివాసీ మహిళలు కావచ్చు రైతులు కావచ్చు చాలా ఇబ్బంది పడతాయి ఇక్కడ అట్లనే రాజకీయ నాయకులు కూడా మీరు చూస్తే ఇవాళ గడ్డిగూడెంలో మరి ఏడు వందల మంది జనాభా ఉన్న ఇది పంచాయతీ కాలేదు కానీ అటు పక్కన ఉన్న తండాన్ని పంచాయతీ చేసి సర్పంచ్ వాడే నిధులు వాడే మొత్తం చెందా అంతా వాడలేదు ఇవాళ గడ్డిగూడెము మరి వాళ్ళ అన్నదాని ప్రకారం ఏంటి ప్రతి తండాన్ని ప్రతి గుడాన్ని పంచాయతీ చేయాలన్నప్పుడు సండ సండ పంచాయతాలి గుడెం పంచాయతీ ఉండాలి మరి గడ్డి గుడెం చేయకుండా మొత్తం కూడా వాళ్ళ కట్టలు పెట్టుకోవడం అంటే దీని అర్థం ఏంటిది రాజకీయ అధికారం కూడా వాళ్ళ చేతిలో పెట్టుకోవాలి ఇవాళ చూస్తే మోబాద్లో మొత్తం కూడా ఇవాళ ఒకప్పుడు రెడ్డి లాంటి కంచుకోట లాగా ఉండేది అంత ఇవాళ ఏమైంది మొత్తం ఏ పార్టీ చూసినా లంబాడీ అటు కాంగ్రెస్ చూసినా లమ్మడోళ్ళే బీఆర్ఎస్ చూసినా లమ్మడోళ్ళే బీజేపీ చూసినా అమ్మడోళ్ళు ఏ పార్టీ చూసినా సరే ఎమ్మెల్యే ఈ నాయకు ఆ నాయకు ఆ నాయకు ఈ నాయకు తప్ప ఇక్కడ ఎట్టి పరిస్థితులు కూడా ఆదివాసీలు గెలిచే పరిస్థితి లేదు కాబట్టి ఏ రకంగా చూసుకున్నా సరే ఇది అందరి సమస్య ఇది వాళ్ళు చూసుకుంటే చదువు రాణ నుంచి మొదలు పెడితే చదువుకొని ఉన్నత స్థాయి ఉన్నంత వరకు కూడా వాళ్ళందరికీ సమస్య ఇది కాబట్టి ఇది అందరి మన సమస్య కోసమే మననే ఇరవై ఎనిమిది తారీఖు సెప్టెంబర్న భద్రాచలంలో ధర్మయుద్ధం పేరిట దాదాపు డెబ్బై ఎనభై వేల మందితోటి మనం అక్కడ పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ పెట్టుకున్నాం దాని ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక సందేశం కూడా ఇచ్చాం మనం మీరు ఖచ్చితంగా ఏదైతే సుప్రీంకోర్టు మీకు ఇచ్చిందో ఈ లంబడోళ్ళకి అర్హత ఉందా లేదా ఎస్టీ సర్టిఫికెట్ అంటే వాడికి పాస్బుక్ ఉందా లేదా వానికి వానికి పాస్బుక్ లేకుండా వాడు నలభై తొమ్మిది సంవత్సరాలుగా మాకు దక్కాల్సినటువంటి విద్యా ఉద్యోగ రాజకీయాలు భూములు అన్ని కూడా పొలగొడుతున్నవాడు కాబట్టి దీనికి ఆ అర్హత ఉందా లేదా అని చెప్పి సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అడిగింది నెల లోపల కనుక మీరు ఇవ్వకపోతే మేము రెండో ధర్మయుద్ధ సభ హైదరాబాద్ పెడతాం మీరు అప్పుడు కూడా మీరు వినకపోతే ఐదు లక్షల తోటి మేడాలో కూడా మూడో ధర్మాయుద్ధ సభ పెడతాం అప్పుడు తాడో పెడతారు తప్పదని కూడా మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నాం నెల గడువు అయిపోయింది ఈ లోపల ఎలక్షన్లు వస్తాయి అని చెప్పేసి ఎలక్షన్లో ఏది సర్పంచ్ పదవులు ఎంపీటీసీలు జెడ్పీస్ వస్తాయి కాబట్టి మీరు వీటిల్లో పడండి మేము ఈ అనేది మీ దోస్తులు అని వాళ్ళు అనుకున్నారు కానీ మన దేవతలు ఏం చేసినంటే ఆ ఎలక్షన్లు కూడా వాయిదా పట్టి చేసి ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయా మనకి ఈ సర్పంచ్ బాల్లేదు ఎంపీటీస్ లేదు జడ్పీస్ లేదు మనకున్నదంతా బాగా ఇప్పుడు లంబడం తొలగిస్తుందా అందుకనే రేపు ఆదివారం రోజు ఎక్కడి నుంచి అయితే మనకి సవాలు విసురుతుండవు ఏ గడ్డ నుంచి అయితే సవాలు విస్తుందో మోబాది గడ్డ నుంచి ఇవాళ మహబాద్ గడ్డ అనేది మహోబాద్ తండైపోయింది ఇది అందరూ కూడా ఈ మహోబాదు ఉన్నటువంటి బడుగు బలహీన బహుజన దళితులు కావచ్చు అయితే రెడ్లు కావచ్చు కమ్మలు కావచ్చు బ్రాహ్మణులు కావచ్చు మారవాడిలు కావచ్చు అందరూ ఏమంటున్నారంటే ఈ లంబడోల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం ఈ మానుకోటలో మానుగడ అనేది ఎప్పటి పేరుది మన పూర్వము మన పూర్వము ఆదివాసీలు ఎక్కువగా ఏదన్నా ఒత్తు కొనుక్కోవాలి లేకపోతే రైతు వాళ్ళు ఇద కొనుక్కోవాలి లేకపోతే ఏమైనా సామాన్ కొనుక్కోవాలి పెళ్లికి బట్ట కొనుక్కోవాలంటే గడక పోతున్నావా అంటే మానుకోడా అనేది అవునా కాదా అటుపక్కన పోతే ఎక్కడికి పోతున్నావు వదిలే అంటే నేను బొగ్గుట్ట పోతున్నాను అనేది అటువంటి రెండు పేరు కూడా పోయి ఇవాళ మౌబాద్ ఒక తండ్రింది చేకుల ఒక తండ అయిపోయింది మాది బొగ్గుట్టమో ఇల్లంత తండైపోయింది అయిపోయింది పాల్వంతి తండ ఖమ్మం తండ కరీంనగర్ తండ వరంగల్ తండ లాస్ట్కి హైదరాబాద్ కూడా ఇది మాదే బంజారా హిల్స్ మాదే ఈ తండ అంటారు వాళ్ళు బంజర భూమి బంజర భూమిలో గుట్టలు రాళ్ళు ఉన్నటువంటి భూమిని బంజారా అంటే మాదే అంటారు వాళ్ళు ఇప్పుడు ఆదివాసీ మాదే అంటారు పచ్చకాండవ వేసుకుంటే ఇది పదకాండ మాదే అంటారు ఆదివాసీ అంటే ఆదివాసీ అంటారు ఏది అంటే అది అంటారు వాళ్ళు కాబట్టి వీళ్ళని తొలగించాలంటే ఖచ్చితంగా మనం ఐక్యత కావాల్సిందే మనం ఐక్యత అయితేనే మనం పది లక్షల మంది ఐక్యే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన బహుజన దళితులు మైనార్టీలు కమ్మలు రెడ్లు వెలమలు అట్లే బా కూడా మొత్తం కూడా మనకి మద్దతు రావడానికి ఉండదు ఇప్పుడు మన ఇంట్లో దొంగ పడ్డప్పుడు మనం లొల్లి చేస్తామా లేకుంటే పక్కింటి రోజు లొల్లి చేస్తారా ఎవరు చేయాలి లొల్లి మనం చేయాలి మన సంబంధం లేదన్నట్టు వీడు వీడొక దారిపోతుంటే వాడక దారిపోతుంటే వాటింట్లోనే మొత్తం సఫాయిస్ కూడా ఇప్పుడు అందుకనే మనం చేయాల్సింది ఏంటంటే మనం ఎన్ని విభేదాలు ఉన్నా సరే ఎన్ని సంఘాలు మన ఆదివాసీ సంఘాలు ఉన్నా సరే మనం ఎన్ని పార్టీలు ఉండొచ్చు ఇవాళ ఆదివాసీ జాతి బిడ్డగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ జాతిని కాపాడుకోవడానికి ఇంకెవరు రారు మళ్ళీ కుమరం భీమ్ పుడతరా మనకి సోయ గంగులు పుడతరా సమ్మక్క సారలమ్మ మళ్ళీ పుడతారా ఇక్కడ వచ్చి మనమే ఆ పోరాట వారసత్వం మన ఒంట్లో ఉన్నది ఆ తల్లి ఆశీస్సులు మన ఒంట్లో ఉన్నాయి కాబట్టి మనమే ప్రతి ఒక్కరం కూడా ఒక కుమరం బియ్యం కావాలి సోయం గంగులు కావాలి అంతేనా తర్వాత సమ్మక్క సార్లమ్మ కావాలి మన ఇంటి వేలుపులు ఉన్న మన పెద్దమ్మ తల్లి ఉన్నది ముత్తామ్మ తల్లి ఉన్నది మన బొడ్రాయలు ఉన్నారు ఇవన్నీ మన దేవతలు కదా ఇవన్నీ పట్టుకొని మనం ఖచ్చితంగా మానుకోట గడ్డ మీద మనం కథను దొక్కితే ఆ యొక్క లంబాడి గుండె మీద కథం దొక్కినట్టు లెక్క ఈ దెబ్బతోటి స్వాతంత్రా ఎట్లయితే దండి మార్చప్పుడు మరి మహాత్మా గాంధీ తీసుకున్నప్పుడు వేల మంది ఎట్లయితే అప్పుడు మార్చి పాస్ చేసినో మొన్నటికి మొన్న తెలంగాణ ఉద్యమం అప్పుడు మిలియన్ మార్చి పెడితే మనం కూడా స్వచ్ఛందంగా మనం లక్షలాది మంది మనం మన హైదరాబాద్పై మార్చి పాస్ చేస్తాం ఈ రెండింటి వల్లనే అప్పుడు దేశాన్ని స్వాధీనం వచ్చింది మొన్న తెలంగాణ వచ్చింది ఇవాళ మానుకోట మార్చి పాస్ చేస్తే ఖచ్చితంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇంకా ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా ఆ యొక్క సుప్రీంకోర్టు నివేదిక ఇచ్చే అవకాశం ఉంది అదేవిధంగా ఈ మానుకోటే కాదు ఈ ఈ రాష్ట్రం ఉన్నటువంటి అన్ని కులాలు కూడా ఆదివాసీలు సరైన సమయంలో సరిగా సరైన నిర్ణయం తీసుకొని మానుకోట గడ్డ మీద కవా చేసి మార్చిపా చేసి సుభాష్ ఇక మీకు తిరుగులేదు వీళ్ళని లంబడం తొలగించాలని చెప్పి రేపటి నుంచి వాళ్ళు కూడా మరి లంబడో తీసడానికి వాళ్ళ పార్టీలకి వాళ్ళ నాయకులు కూడా తెలియజేసింది కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున ఇప్పుడున్నటువంటి ఇల్లు డెబ్బై గడప ఎనభై గడప ఉన్నప్పుడు మీరు ఇంటికి కనీసం ఒకరైన బయలుదేరాలి అట్లనే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారు యువత యువ నాయకులు అందరూ కూడా పెద్దలు కూడా ఫోన్లు ఎవరైతే మాట్లాడుతారో ఫోన్లలో చుట్టుపక్కల చుట్టాలే కదా మన చుట్టాలే లంబడోలు మన చుట్టం కాదు మిగిలిన మన ఆదివాసులు మూడో గట్టు నాలుగు గట్టు ఐదో గట్ట ఆరో గట్టు ఏడో గట్టలు ఎవడైనా మన చుట్టమే వానికి ఫోన్ చేసి అరే బావా రేపు మానుకోండా మార్చి పాస్ట్ అది వస్తున్నావా అనాలి అవి ఎందుకు రా అనుకో ఎందుకు రా నీ కొడుకు ఉద్యోగం వచ్చిందా అనాలి రాలేదంటాడు నా కొడుకు ఉద్యోగం రాలేదురా నా కొడుకు పోతాను నేను పోతాను వాడికి ఉద్యోగం రాలేదు నీ కొడుకుని తీసుకొని నువ్వు తీసుకున్నా అనాలి అట్లనే అమ్మాయి అమ్మాయిం ఫోన్ చేయాలి వదినా వస్తున్నావా మనకు పని లేదు ఇంటికాడ చేపని అంటే అది చేని పని ఉంటే సత్యం కానీ ఇప్పుడు కొడుకు చదివే చదివి వాడికి ఉద్యోగం రావట్లేదు వానికి ఉద్యోగం అయితే కనీసం మన ఇంట్లో కూర్చొని చాలా తినొచ్చు మంచి హాయిగా ఉండొచ్చు నువ్వు రావుదినా నీ కొడుకుని తీసుకుని నీ బిడ్డని తీసుకుని రా అన్నది అంతేనా అందరం కూడా మన కొడుకుని మన పిల్లల్ని మన బిడ్డల్ని మొత్తం తీసుకొని మానుకోడ తీసుకొని మానుకోడలో వాళ్ళతోటి విద్యార్థులతోటి నిరుద్యోగ యువకులతోటి వాళ్ళు మార్చి పాస్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు అనగా మన తల్లిదండ్రులు మన పిల్ల మన ఉద్యోగస్తులం మనం అందరం కూడా ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు వస్తేనే కదా మన జాతి బాగుపడేది కాబట్టి అందరం మొత్తం ఊరు ఊరే కదిలి మొత్తం కూడా మానుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ యొక్క గడ్డిగూడెం గ్రామ వాస్తవులకి అదేవిధంగా ఈ ప్రాంత వాస్తవం అనేటువంటి మన వకీల్ సాఫ్ మన వాసం ఆనంద్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదం చేస్తు అట్లనే ఎక్కడో టేకులపల్లి నుంచి వచ్చినటువంటి చూడందెబ్బ మరి జాతీయ కర్నూర్ మన కల్త సత్ర గారికి అదేవిధంగా జోగ ప్రసాద్ గారికి మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు పాయం నాగరాజు గారికి మిగిలిన సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ అమ్మ కూడా పెద్దమ్మ మరి ఎవరు ఆడబిడ్డన ఆ బొల్లు ఆడబిడ్డకి మరి అందరికి కూడా పేరు పేరు నమస్కరిస్తూ జై ఆదివాసి జై ఆదివాసి హలో హలో ఆదివాసి జై ఆదివాసి